CHITTOOR update news కి స్వాగతం. రాష్ట్ర సచివాలయ కార్యదర్శుల జేఏసీ పిలుపు మేరకు చిత్తూరు జిల్లా రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మహేష్ ఆధ్వర్యంలో సోమవారం చిత్తూరు జిల్లా సచివాలయం ఎదుట కార్యదర్శులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు ఇచ్చిన బాధ్యతల ప్రకారం తమ విధులు నిర్వహిస్తున్నామని, అయితే కొత్తగా ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చిన బాధ్యతలను తమకు అదనపు భారంగా అప్పగించడం చాలా బాధాకరమని, ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించి అదనపు బాధ్యతలు తొలగించాలని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు చిత్తూరు జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి జిల్లా కలెక్టర్ వారిని కలిసి ఏవైతే సమస్యలు మేము 2019లో నాటి నుండి చేరినాటి నుండి ఏవైతే సమస్యలు మేము ఎదుర్కొంటున్నామో వాటిని అన్నింటినీ వివరించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దానికి సానుకూలంగా స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారనేటువంటిది మాకు హామీ ఇచ్చున్నారు. కాకపోతే ఏంటనంటే 2019లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా విధుల్లో చేరినప్పటి నుండి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పరీక్ష కూడా ఎటువంటి పరీక్ష అంటే గ్రూప్స్ లెవెల్లో పెట్టి మేమందరూ కూడా ఏంటంటే graduates, post graduates, PhDs, doctorates ఇవన్నీ కూడా పెట్టుకొని ఉద్యోగాలకు వచ్చిన తర్వాత ఎటువంటి సక్రమైన అయినటువంటి జాబ్ చార్ట్ అనేటువంటిది లేకుండా రోజు రోజుకి ఏ రోజుకి ఆ రోజు కొత్త జాబ్ చార్ట్, ఏ రోజుకి ఆ రోజు కొత్త స్కీమ్, వాటి గురించి 24 గంటలు ప్రజల్లోకి వెళ్ళి విధులు చెయ్యాలి అనేటువంటిది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మా సెల్ఫ్ రెస్పెక్ట్ ని దెబ్బతీసేటువంటి విధంగా ఉంది. సో ఇటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో, ఎటువంటి బాధ్యతలు ఏవైతే మా నెత్తిన మోపుతున్నారో వాటినన్నింటినీ దయచేసి ప్రభుత్వం వారు కూడా సానుకూలంగా ఆలోచించి మాకు గౌరవప్రదమైనటువంటి ఉద్యోగంని కల్పించాలనేటువంటిది మేము వేడుకుంటున్నాము.
16th వార్డులో వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాము. సో ప్రభుత్వానికి విన్నవించుకోవడం ఏంటంటే, ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసి మా సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. మా సమస్యల్ని కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. సో రెగ్యులర్గా మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏమంటే, వాలంటీర్స్ విధులు వాలంటీర్స్ని తొలగించినప్పటి నుంచి కూడా వాలంటీర్స్ చేసే డోర్ టు డోర్ సర్వేస్లు అనేది one by one, one by one రోజు రోజుకి అది పని భారం మా మీద పెరుగుతూనే ఉంది. సో ప్రతిదానికి ఓటీపీలు అనేవి పెట్టడం వల్ల ప్రజల్లోకి డోర్ టు డోర్ సర్వేకి మేము వెళ్ళినప్పుడు వాళ్ళ చీత్కారానికి కూడా మేము గురి అవుతున్నాము. అందులో మా ఆత్మాభిమానం కూడా దెబ్బతింటోంది. ప్రతిసారి ఎందుకు వస్తారు ఈ సర్వేల పేరిట, ఓటీపీలు మేము ఎందుకు చెప్పాలి మీకు, దీనివల్ల మాకు ఒరిగేది ఏంటి? ప్రభుత్వ పథకాలకైతే మేము చెప్తాం కానీ ఈ సర్వేలకు మేము ఓటీపీ చెప్పము అని పబ్లిక్ ఖచ్చితంగా మా మొహం మీదే చెప్పడం, మా ఆత్మాభిమానం దెబ్బతినడం. కానీ ఈ టార్గెట్ సర్వేల వల్ల మేము కూడా నలిగిపోతున్నాం. మేము గ్రామ వార్డు సచివాలయం రాష్ట్రం మొత్తం కూడా ఇదే ప్రాబ్లం మేము ఫేస్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా ఈ వాలంటీర్ విధులు డోర్ టు డోర్ సర్వేల నుంచి మాకు విముక్తి కలిగించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితమైన జాబ్ చార్ట్ మాకు ఇవ్వాలి, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, ఖచ్చితమైన ప్రమోషన్ ఛానల్ ప్రతి డిపార్ట్మెంట్కి కల్పించాలి. సో శని ఆదివారాలు అనేది అన్ని డిపార్ట్మెంట్కి కాకుండా గ్రామ వార్డు సచివాలయాల మీదనే దృష్టి కేంద్రీకరించి అది ఆ రోజుల్లో కూడా మాకు టార్గెట్ విధించి శని ఆదివారాలు కూడా పని చేయించుకోవడం అనేది సమంజసం కాదు. సో మాకు ఖచ్చితమైన జాబ్ చార్ట్ కావాలి, ఖచ్చితమైన ప్రమోషన్ ఛానల్ కావాలి. శని ఆదివారాల నుంచి పని దినాల నుంచి మాకు విముక్తి కావాలి. డోర్ టు డోర్ విధుల నుంచి, వాలంటీర్ విధుల నుంచి మమ్మల్ని విముక్తి చేయాలని మా సచివాలయ ఉద్యోగులందరి ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాము. Thank you.